ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేడవ తారీఖు గురువారం రోజున మేషరాశి వారికి వీరు కీడు చేయబోతున్నారు. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిమాణాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశి జాతకులు ఎంతో దృఢమైన విశ్వాసంతో ముందుకు సాగుతూ ఉంటారు. కార్యరంగాలంలో ఎంతో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు కూడా. ఇక ఈ రాశి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారని చెప్పవచ్చు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని మంచి చెడును చూసి మంచిగా అమలు చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే ఈ రాశి వ్యక్తులకి మిష్టమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులకి వీరు కీడు చేయబోతున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చాలా కాలంగా మిమ్మల్ని ద్వేషిస్తున్నటువంటి ఒక వ్యక్తి మీ యొక్క బంధువులలో ఉన్నారు. వారు మీ పైన కుట్ర పూర్వతమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. మీ యొక్క బంధువులలో మీ పేరును చెడగొట్టడానికి వారు ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. వారు దూరపు బంధువులైనా ఉండవచ్చు, లేదా మీ చుట్టుపక్కల వారైనా కావచ్చు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక మీపై కుళ్ళు కుతంత్రాలు అసూయను పెంచుకొని మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు సృష్టిస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తి మీకు చెడు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. సారి నలుగురిలో మిమ్మల్ని అవమానం పరచడానికి ఒక కుట్రపూరితమైన చర్యకి వారు పాల్పడిపోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ చిన్న తప్పు చేసినా కానీ ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడినా అది చాలా ప్రమాదకరం. మీరు ఎవరి గురించి నెగిటివ్ పాయింట్ మాట్లాడారో దానికి నాలుగు మాటలు జోడించి వకీరించి మీరు ఎవరి గురించి మాట్లాడారో వారి దగ్గరికి వెళ్ళి మీ గురించి ఇంకా నెగిటివ్గా ప్రచారం చేస్తారు. అనని మాటలు కూడా సృష్టించి మీకు గొడవలు పెట్టే అవకాశం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాలలో మేషరాశి జాతకులు జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కూడా మీకు గొడవలు పెట్టడానికి ప్రయత్నం చేయవచ్చు. మీ తోబుట్టులతో కూడా మిమ్మల్ని ఎడగొట్టడానికి ప్రయత్నం చేయవచ్చు. భార్యాభర్తల మధ్య కూడా గొడవలు సృష్టించడానికి కూడా అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులను ఎంత దూరం పెడితే మీకు అంత ఉత్తమం. కొన్ని సందర్భాలలో చాలామంది యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, మనకి చెడు చేస్తున్నారు అని తెలిసినా కానీ మన గురించి మన వెనకాల చెడు ప్రచారం చేస్తున్నారని తెలిసినా కూడా వారు మన మంచిని కోరుకునే వ్యక్తులు కాదని తెలిసినా కూడా మొహమాటంతో వారితో మాట్లాడుతూ ఉంటారు. అలాగే వారితో బంధాన్ని కొనసాగిస్తూ ఉంటారు కూడా. ఈ విధంగా గనక మొహమాటానికి పోయి వారితో బంధాన్ని కొనసాగించుకుంటే కోరి కష్టాలు తెచ్చుకున్న వారే అవుతారు. కాబట్టి ఈ విషయాలలో తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. అలాగే ఆర్థికంగా మీరు ఈరోజు మెరుగుపడే ఫలితాలు కూడా పొందబోతున్నారండి. మీకు ఆదాయ మార్గాలు కూడా పెరగబోతున్నాయి. ఆదాయం కోసం మీరు ఈ మధ్య ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ఆదాయ మార్గాలు ఇప్పుడు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీకు ఫలించే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ మీకు అవుతాయి. మీ యొక్క పెద్ద కళ సహకారాలు కాబోతున్నాయి. అయితే బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి అనవసరమైన గొడవలకు అస్సలు కూడా మీరు దిగకండి. ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మీ తోబుట్టుల వల్ల నూతన అవకాశం అందించుకుంటారు. వారికి రుణపడి ఉంటే ఒక అవకాశం మీకు రాబోతుంది. అలాగే చాలా కాలం నుంచి దూరంగా ఉన్నటువంటి బంధుమిత్రుల నుంచి మీరు ఒక ఆహ్వానాన్ని కూడా పొందుకుంటారు. మేషరాశి వారికి మీ ఇంట్లో ఏదైనా శుభకార్యానికి సంబంధించి ఒక ఆహ్వానాన్ని రిసీవ్ చేసుకునే అవకాశం కూడా మీకు కనిపిస్తుంది. మీరు ప్రతి నిత్యం కూడా శివ ఆరాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. మరిన్ని శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేడవ తారీఖు గురువారం రోజున మేషరాశి వారికి ఎలాంటి పరిమాణాలు సంభవించబోతున్నాయి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.